నా పేరు మన్సూర్ ఇలాహి నేను ముప్పై నాలుగో వార్డు కార్యకర్తను వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే నిన్నటి రోజు మా వార్డు కౌన్సిలర్ అయినటువంటి కోసా వరలక్ష్మి గారు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది దానికి సంబంధించి కొన్ని విషయాలు ప్రొద్దుటూరు ప్రజలకు మరియు వార్డు ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి ఇక్కడ ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది పోసా వరలక్ష్మి గారు అనేవారు చాలా అమాయకురాలు ఎందుకంటే ఆమెకేం తెలియదు కంప్లీట్ దీనికి మొత్తం ఈ పార్టీలో నుంచి ఆ పార్టీలోకి జంపు కావడానికి కర్ కర్త కర్మ క్రియ అంతా కూడా పోసా భాస్కర్ పోసా వరలక్ష్మి గారి భర్త స్ట్రైట్గా భాస్కర్ గారిని అడుగుతా ఉన్నాను భాస్కర్ అన్న మీరు ఫస్ట్ ఎమ్మెల్యే రాచమల్ అన్న దగ్గరికి వచ్చినప్పుడు ఒక అభిమానిగా అన్నను ఒక్కసారి దగ్గర నుంచి చూడాలా అన్నతో ఫోటో తీసుకోవాలా అన్న మంచి విలువలు గలవాడు ఆయనతో నేను నడవాలా అనే ఉద్దేశంతో ఒక సామాన్య కార్యకర్తగా స్టార్ట్ అయినా ఉన్నా గుర్తుపెట్టుకో నీకు గుర్తుందో లేదో మాకుంది మేము ఇంకా పిల్లో అప్పుడు స్టూడెంట్ ఏజ్ నుంచి మేము ట్రావెల్ అవుతానేమప్పుడు అన్న మీద నీలాగానే మోజుతో రాచమల్లు ప్రసాదన మీద ట్రావెల్ అవుతానేమో ఆ రోజు నుంచి నువ్వు స్టార్ట్ అయిన నీ ప్రయాణం రాజకీయ జీవితము భిక్ష పెట్టింది నీకు రాచమల్లు రాచమ్మల్ అనే వ్యక్తి ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు నిన్ను మొదటి నుంచి ఫస్ట్ సారి నేను కౌన్సిలర్ చేయాలన్నప్పుడు ఏం చేసినారంటే అన్న నీ కార్యకర్తగా నేను ఉంటాను కదా ఈసారి నేను నివాసం ఉండే ముప్పై నాలుగో వార్డులో నన్ను కౌన్సిలర్గా అవకాశం ఇవ్వున్నా గెలిపించడానికి అన్నారు సరే అని చెప్పేసి నీ మీద ఉండే ప్రేమతో రాచమల్ అన్న నీకు బీఫామ్ ఇచ్చి టికెట్ కన్ఫామ్ చేసినారు ఆ రోజున నువ్వు లాస్ట్ మూమెంట్లో ఏమన్నావు అన్న నా దగ్గర పైసా డబ్బులు లేదన్నా ఆర్థిక సాయం నువ్వే చేయాలా బీఫామ్ నువ్వే ఇయ్యాలా గెలిపియాల్సిందే నువ్వేన్నా నేను ఎవరికీ తెలియదు నా వార్డులో అంతా నీదేన్నా అని చెప్పేసి అన్నావు సరే అని చెప్పేసి నీ మీద ప్రేమతో మా రాజమల్లన్నకు చాలా జాలిగా ఉండే నీలాంటి వాళ్ళు వచ్చి మాయ మాటలు చెప్తానే పుసుకున్న కరిగిపోతారు ఆయన బోలాశంకరుడు అని చెప్పేసి బయట టాక్ కూడా ఉంది అది అందరికీ తెలుసు కాబట్టి నువ్వు ఆ రకంగా నాటకాలన్నీ ఆడి నా దగ్గర డబ్బులు లేవున్నా అంటే ఆ రోజు నుంచి మొదలైన నీ ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా ఎమ్మెల్యే గారు రాచమల్లు గారు నీకు ఆ రోజు నుంచి సర్దుతా వచ్చినారు మొదటిసారి నువ్వు కౌన్సిలర్ అయినప్పుడు యాభై లక్షలు ఇచ్చినారున్నా నీ గెలుపుకు కృషి చేస్తూ గుర్తుందే మళ్ళా రెండోసారి కాజన్న వచ్చి నేను కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నాను దానికి కండిషన్ ఏమంటే నాకు బీఫామ్ కావాలి నేను ముప్పై నాలుగో వార్డు కౌన్సిలర్ని కావాలనుకుంటా ఉన్నాను అని చెప్పేసి అంటే ఆయన నీకు ఎంతన్నా ఆఫర్ చేసింది ఆ రోజున పది లక్షలు ఆఫర్ చేసినాడు పర్సనల్గా నీకు ఏమని నువ్వు విత్డ్రా చేసుకుంటే నేను క్యాండిడేట్ని అవుతాను కాబట్టి దానికి బదులుగా పది లక్షలు ఇస్తా నీకు పర్సనల్గా మళ్ళీ మిగతా ఖర్చులన్నీ నేనే పెట్టుకుంటా నాకు ఈసారి అవకాశం ఇవి అంటే అంతటి బలమైన వ్యక్తిని ఓటు బ్యాంకు కలిగిన వ్యక్తిని నేను మా వాళ్ళందరము కలిసి కళావతకైతేనేమి రవెన్ అయితేనేమి అందరూ కలిసి ఆ రోజు ఆయనతో విత్డ్రా చేయించి నీ గెలుపు కోసం కృషి చేసి సరే అని చెప్పేసి బీఫామ్ నీకు ఇప్పించి చేస్తే నువ్వు రెండోసారి కూడా మా అబ్బా నిన్ను మించిన కౌన్సిలర్ క్యాండిడేట్ పొద్దుటూరులో లేడున్న ఇలాంటి వానతోన మేము ఇన్ని రోజులు మేము నచ్చింది రాజకీయ ప్రయాణం చేసింది ఒక కార్యకర్తగా సిగ్గుతో తల దించుకుంటానన్న ఈరోజు నీలాంటి వాణ్ణి మా పార్టీలో కొనసాగించినందుకు నీలాంటి వానితో మేము వార్డులో మేము నచ్చినందుకు రెండోసారి కౌన్సిలర్గా వచ్చి నువ్వు గెలవాలన్నప్పుడు నా దగ్గర పావలా లేదని చెప్పేసి ప్రసాద్ అన్నతో కాళ్ళు కడుపులో పట్టుకొని బంగారెడ్డి అన్నతో చెప్పాల్సినవన్నీ చెప్పి నీ దొంగనాటకాలన్నీ చేసినావు నిస్సిగ్గుగా నువ్వు ఈరోజు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకుంటావు ఇవే కాదు నా ఇంకా ఉండయి చానా తెలుసు కదా నీ కూతురు పెళ్లికి కూడా ఎమ్మెల్యే గారు ఆర్థిక సాయం చేసినారు గుర్తుందే మా ఎమ్మెల్యే రాచమల్లు గారు ఆయన బాధ్యతగా తీసుకొని తన కూతురు పెళ్లికి ఏ రకంగా అయితే రియాక్ట్ అవుతారో ఆ రకంగా రియాక్ట్ అయ్యి నీ కూతురు పెళ్లికి డబ్బులు ఇచ్చినారు ఎంత ఇచ్చినారో తెలుసు కదా చెప్పాల ఇప్పుడు అందరం ముందర మళ్ళా అది కూడా పెళ్లి దాగి రొమ్ము గుద్దుతావా విజ్ఞత అనేది ఉందే నీతి నిజాయితీ అనేది ఏమన్నా ఉన్నాయా నీకు ఈరోజు నయవంచనకు ఒక ఎగ్జాంపుల్గా నిలిచినావు నువ్వు గుర్తు పెట్టుకో దీని వల్ల నువ్వు ఏం సాధిస్తావో మళ్ళా నువ్వు పార్టీలో చేరినావు కదా నిన్ను పార్టీలో తీసుకొని పోయి జాయిన్ చేసిన అతనికి నిన్ను పార్టీలో జాయిన్ చేసుకునే పెద్ద ఆయనకు ఎమ్మెల్యే గారికి అయ్యా ఇటువంటి వ్యక్తిని తీసుకున్నారు మీరు వెనక ముందు ఆలోచించి తీసుకొని బాగుండేది మా విన్నపం ఏమంటే అతను నాగుపాములు అంటాడు నాగుపాములు అంటాడు ఎప్పటికైనా కాటేస్తాడు రేపొద్దున మిమ్మల్ని కూడా ఈ రకంగానే ఆర్థికంగా దెబ్బతీస్తాడు నీ పార్టీ నీ నీ గెలుపు కోసం అని చెప్పేసి పార్టీ తరపు నుంచి మాలాంటి కార్యకర్తల అందరము కూడా ఓటేసి గెలిపించినాము నీకు ఓటు బ్యాంక్ ఉందే నీకు ఆర్థికంగా సాయం కావాలన్నప్పుడు రాచమ్మలన్న బంగారెడ్డన్న గుర్తొస్తారు గ్రౌండ్ లెవెల్లో నువ్వు ఓట్లు కావాలన్నప్పుడు మాలాంటి కార్యకర్తలు అందరూ గుర్తొస్తారు నీకు నీ జీవితంలో నువ్వు ఒక వాటర్ బాటిల్ కొనిచ్చి కార్యకర్తలకు ఎవరికైనా ఖర్చు పెట్టిన దాఖలాలు ఉన్నాయా ఇంకా పర్సనల్గా తీసుకుంటే నీ జీవితం అంతా మాలాంటి వాళ్ళ మీద ఆధారపడి నువ్వు కౌన్సిలర్ అయినావు అంటే ఆర్థికంగా ఎమ్మెల్యే గారు రాచమ్మల్ గారు బంగారెడ్డి ఉన్న వాళ్ళు వాళ్ళు కావాలా ఇక్కడ నీ గ్రౌండ్ లెవెల్లో ఏదైనా కావాలంటే మా లాంటి వాళ్ళు కావాలా నీ నీతి నిజాయితీ అనేవి ఏమన్నా ఉంటే మాలాంటి వాళ్ళకి చెప్పి పోయింటే బాగుండేది మా అభిప్రాయం కనుక్కోవాలా ఆ హక్కు మాకుంది అందరికీ నీకు ఓట్లు వేసి గెలిపించినాం కాబట్టి ఆ హక్కు మాకుంది అడుగుతాము ఈరోజు నువ్వు పోయిన దగ్గర నుంచి మధ్యాహ్నం నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి ఎవరిని అడిగిపోయినాడు ఎవరితో మాట్లాడిపోయినాడు మీకేమన్నా తెలుసా ఏందా అనేది ఈ రోజు నువ్వు వెన్నుపోటుకు ఒక ఉదాహరణగా నిలిచినావు తెలుసుకో మమ్మల్ని పాపర్ పట్టించినావు వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళని ఎందుకు మళ్ళీ పాపర్ పట్టినవి పోయినావా అడికి పదహైదు లక్షలు లెక్క తీసుకొని పోయినావు నువ్వు నీ జీవితం అంతా ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరైతే నాయకులు ఎవరైతే ఏ పార్టీలో కొనసాగుతూ ఉంటే వాళ్ళ దగ్గర లెక్క తీసుకోవడము నువ్వు పబ్బం గడుపుకోవడము రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో నువ్వు రెండోసారి వచ్చినప్పుడు కాళ్ళు కడుపులు పట్టుకునేవు నువ్వు చచ్చిపోతున్నావు అంటే పోసా వరలక్ష్మి అక్క పొద్దున్న ఆరున్నరకు ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరికి వస్తే నువ్వు చచ్చిపోతా ఉన్నా హైదరాబాద్లో మా ఆయనకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది నువ్వు డబ్బులు ఇవ్వకపోతే చచ్చిపోతాడు ఆయన అంటే వెనక ముందు ఆలోచించుకోకుండా ముందు ఆయనను బతికించుకోకపోండి మా అని చెప్పేసి అంత ఉదయాన్నే డబ్బులు ఉదారంగా ఇచ్చినటువంటి మనిషికి రోజు నువ్వు వెన్నుపోటు పుడిచిపోయినావు అంటే నీ విఘ్నతకే వదిలేస్తున్నాం భాస్కర్ అన్న ఈరోజు నువ్వు మా అందరికీ సమాధానం చెప్పాలా ఈ ప్రెస్ మీట్ పెట్టింది ఏదో అల్లాటప్పగా కాదు ఖచ్చితంగా నువ్వు ఒక వాలంటీర్ని మాట పలికించుకోలేకపోయినావు ఒక్క వాలంటీర్ని మాట పలకలేకపోయినారు అటువే ముప్పై నాలుగో వార్డులో నుంచి పోతే మా ఎమ్మెల్యే రాజమౌళి గారికి మా బంగారెడ్డి ఏదో ఒక కుడి భుజం పోయినట్టు ఫీల్గా ఈ ప్రెస్ మీట్ పెట్టాలన్నా నీ నయవంచన ఏందో ప్రస్తుత పార్టీలో తెలుగుదేశం పార్టీలో నువ్వు చేరినావు చూడు వాళ్లకు తెలియజేయాలనేది ఒకటి ముప్పై నాలుగో వార్డులో నుంచి కేవలము మా కౌన్సిలర్ గారు వాళ్ళ భర్త వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రమే టీడీపీలో చేరినారు ప్రతి కార్యకర్త ఇక్కడ అట్లే ఉన్నారు ఒక్క పర్సెంట్ కూడా బలం తగ్గలేదు ఎందుకంటే ఆయన తెలుసుకోవాల్సిందే మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే మా అందరి వల్ల ఆయన గెలిచినారు తప్పనిస్తే ఆయన సొంత ఇది మీద ఏం గెలిచలేదు కాబట్టి ఒక్క కార్యకర్త కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన ఒక్క కార్యకర్త కూడా ఈరోజు ముప్పై నాలుగో వార్డులో నుంచి టీడీపీలో చేరలేదన్న మీకు ఇంకొక షాకింగ్ విషయం చెప్తా ఈరోజు మా పార్టీలో నుంచి భాస్కర్ అనే వ్యక్తి పోయినందుకు సంబరాలు చేసుకుంటాను కొంతమంది కార్యకర్తలు ఎందుకు తెలుసా కేవలం ఆ వ్యక్తి ఏదో ఒక కౌన్సిలర్ అనే ఒక ట్యాగ్ వేసుకొని ఉన్నాడు అంతే తప్పనిస్తే ఒక్కరికి కూడా ఉపయోగపడలేదు అనేది అందరికీ తెలుసు కాబట్టి మా బలం అట్లే ఉంది కార్యకర్తల బలం అట్లే ఉంది ముప్పై నాలుగో వార్డులో దయచేసి పెద్ద ఆయన రెడ్డి గారికి నా విన్నపం ఏంటంటే అయ్యా మీరు దయచేసి నెక్స్ట్ వచ్చే కౌన్సిలర్ ఎలక్షన్స్లో ముప్పై నాలుగో వార్డు తరపు నుంచి టీడీపీ క్యాండిడేట్గా అతనికే ఇవ్వండి అన్న అతనికే మీరు ఇవ్వాలా మా బలం ఏందో మేము నిరూపించి మేము గెలిచి చూపియాలా పార్టీ కార్యకర్తల మందరము ఈ మాటకు కంకణబద్ధులమై ఉండం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ కార్యకర్త పోలే కేవలం కుటుంబ సభ్యులు వాళ్ళు మాత్రమే పోయినారు ప్రతి కార్యకర్త అందరితో నడిచిన్నారు వీళ్ళందరూ కూడా వీళ్ళతో పాటు అందరూ కూడా ఉన్నారు ఓటు బ్యాంకు లేని వ్యక్తిని వ్యక్తిత్వం లేని వ్యక్తిని ఈ రోజు వరకు కూడా గత పదేళ్ల నుంచి మేమందరము సమిష్టి కృషితో కాపాడుకుండా వచ్చినాము అతను పోవడం వల్ల కనీసం అంటే మాకు ఒక నాలుగు ఓట్లు పోవడం తప్పనిస్తే ఏమీ లేదు వాళ్ళ బంధువులు ఆయనకు సపోర్ట్ చేయరు తర్వాత వచ్చేసి కార్యకర్తలు ఎవరు కూడా అతనికి విలువయ్యరు మా వల్ల ఆయన గెలిచినాడు తప్పనిస్తే ఆయన వల్ల ఎవరు ఏం ఇక్కడ గెలిచి గెలిచి లేరు అతని వల్ల అతను గెలిచలేదు ప్రసాద్ అన్న రాజమల్ అన్న ఆయన మీద గౌరవంతో పార్టీ మీద గౌరవంతో మా మీద అభిమానంతో ఆయన గెలుస్తా వచ్చినాడు అంతకు మించి ఏమీ లేదు ఆ కార్యకర్తలు అందరూ కూడా మాకు బలంగా ఉన్నారు ఆయన పోవడం వల్ల మాకు ఎటువంటి నష్టము లేదు ఇంకా నెక్స్ట్ వచ్చే వైసీపీ క్యాడర్ అంతా ఉంది నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో ఆయనే దయచేసి తెలుగుదేశం అధిష్టానానికి ప్రొద్దు అధిష్టానానికి నేను కోరేది ఏంటంటే ముప్పై నాలుగో వార్డుకు మళ్ళా ఆయనకే టికెట్ ఇవ్వండి సార్ టిడిపి తరపు నుంచి వైఎస్ఆర్ సిపి తరపు నుంచి ఏ సామాన్య కార్యకర్తనైనా నిలబెట్టి గెలిపించే సత్తా మా రాజమల్లన్నకు ఉంది అది తేటతెల్లమైంది కుటుంబ సభ్యులు కూడా నీ బంధువులు కూడా నిన్ను పట్టించుకున్న రోజు మా ఎమ్మెల్యే రాజమల్లన్న మా బంగారెడ్డి నిన్ను పట్టించుకొని గెలిపించి బతికిచ్చినారున్నా నీకు రాజకీయ భిక్ష పెట్టినారు ఆర్థికంగా ఆదుకున్నారు ప్రాణ భిక్ష పెట్టినారు ఇటువంటి వాళ్ళు నువ్వు ఇంకా నువ్వు ద్రోహం చేసిపోయినావంటే నువ్వు మనిషిగా నువ్వు అసలు బెస్ట్ నమస్కారం నమస్కారంనా నీ గురించి మాట్లాడుతా అంటే ఆవేశం కట్టలు తెంచుకొని వస్తుంది సభ్యత అనేది మా మా బంగారాన్ని నేర్పించారు కాబట్టి దానికి కట్టుబడి ఉన్నాంనా నమస్తే అన్న భాస్కరన్నా మీడియా మిత్రులకు ప్రతి ప్రజానికానికి ముఖ్యంగా ముప్పై నాలుగు వాడు ప్రజలకు ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఒక మనిషి గురించి ఆయన చేసిన పని గురించి చెప్పేదానికి మీ పేరు ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ టీయుసి పొద్దుటూరు నియోజకవర్గానికి అధ్యక్షుడిని ముప్పై నాలుగవ వార్డు కౌన్సిలరు పోసా వరలక్ష్మి గారు నిన్నటి దినము తెలుగుదేశం పార్టీలో చేరినారు దాని గురించి పోసా భాస్కర్ గారి గురించి మేము ఆయనకు అడగల్చిన ప్రెస్ మీట్ ద్వారా అడుగుతున్నాం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఎలక్షన్ల కొరకు మున్సిపాలిటీ ఎలక్షన్ల కొరకు నేను నామినేషన్ మా భార్య వేసినారు నీ గెలుపుకు మేము రాచమల్లు ప్రసాద్ గారు బంగారెడ్డి గారు ఇక్కడ కూర్చున్నటువంటి అందరూ కళావతి అయితేమి మా మన్సూర్ గారు అయితేమి మా రవీ గారు అయితేమి అక్క కళావతి గారు అయితేమి అందరూ ఎమ్మెల్యే గారు అయితే మీ నాకు పిలిపించి భాస్కర్ కొరకు నువ్వు డ్రా చేసుకో కాజా ఈసారి ఒక్కసారి డ్రా చేసుకుంటే నేను వినకపోతే వచ్చి మా కాళ్ళ చేతులు పట్టుకొని నువ్వు చెప్తే ఇటు డ్రా చేసుకొని నీకు గెలిపిస్తే ఈరోజు ఏ రకంగా నువ్వు మమ్మల్ని అందరికీ ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీలో ఎట్ట చేరుతావు ఏ రకంగా చేరుతావు నీకు న్యాయము ధర్మము నీతి నిజాయితీ అనేది ఉందే భాస్కర్ ఎంత లబ్ధి పొందినావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు తోళ్ళు నువ్వు కౌన్సిలర్ అయినావు ఎంత లబ్ధి చేకూర్చింది నీకు పార్టీ ఈరోజు నువ్వు పార్టీకి పాలు తాగి రొమ్ము గుద్దినే రకంగా నీకు నీ నీలాంటి వాళ్ళకి చూసే ఈరోజు ఆ మాట వచ్చిందని నేను అనుకుంటున్నాను నీకు నీతి అంతా నీకు నీతి రోషం ఉంటే ఈ పార్టీకి ఆ కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసి పోను మేము నీ కోసం వాళ్ళము మాకు ఒక మాట అన్న నువ్వు చెప్పినావా నీకు గెలిపించిన వాళ్ళం మేము మేము ఇత్తుడ్రా చేసుకొని నామినేషన్ ఇత్తుడ్రా చేసుకొని నీకు గెలిపిస్తే నువ్వు మాకు మాకు కూడా రొంత విలువ ఇవ్వకుండా పార్టీకి విలువ ఇకుండా నువ్వు పోతావా నువ్వు కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసిపో నా పేరు కళావతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తను ముప్పై నాలుగో వార్డు దినం పోసా వరలక్ష్మి కౌన్సిలర్ పోయి తెలుగుదేశం పార్టీలో జీర్ణారు కానీ మేమందరం కష్టపడింటేనే ఆమె గెలిచింది కానీ ఒక్క మాట చెప్పకుండా రెండేళ్ళ నుంచి రెండు రెండు దఫాలుగా ఎమ్మెల్యే గారు టికెట్ ఇచ్చి నీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నిన్ను గెలిపించి ఫస్ట్ బీసీకి వచ్చినప్పుడు మేము అడిగినాము అన్న ఏమన్నా బీసీ జనరల్ వచ్చినప్పుడు ఏమి లేదు మా మాట ఇచ్చినా అని చెప్పినాడు రెండోసారి కూడా నీ కోసం మేము రేయిం బాగులు మీరు కష్టపడలే మేము కష్టపడినాం మేము ఆమె వార్డులలో తిరిగి కష్టపడితే ఈ పొద్దు గెలిచి నువ్వు తెలుగుదేశం పొయ్యి వేసుకున్నావు కండువా వేసుకున్నావు కానీ ఇంకా నీకు భవిష్యత్తు అనేదే లేదు మేము కష్టపడితే గెలిచినవి కనీసం ఒక్కరికన్నా వార్డులో నీతో నీతో పాటు ఒక్క కార్యకర్తను వచ్చినారా ఒక్క నువ్వు మాత్రమే నీ భార్య కౌన్సిలర్ మాత్రమే వచ్చినారు కోసా వరలక్ష్మి నువ్వైనా కొంచెం ఆలోచన చేయాలి కదా ఎంత కష్టపడినారు మా కోసం వీళ్ళు వాళ్ళని గురించి ఒక్క నిమిషం ఆలోచన చేద్దాం కనీసం మాకు చెప్పినారా మీరు మా ఇబ్బందులు ఇవి మేము ఇదో దీనికోసం చేరుతాను అనేది ఒక కారణం చెప్పండి మీ ఇబ్బందులు ఎందుకు మేము చూసుకుంటాం కదా ఎమ్మెల్యే గారు మిమ్మల్ని మంచికి చెడ్డకు మీకు చేసినంత ప్రొద్దుటూరులో ఒక్క కార్యకర్తకు చేయలే పోసా వరలక్ష్మి కు చేసిన ఆర్థిక సహాయం అయితే అన్ని దానిలలో తోడైతే రాజమల్ల ప్రసాద్ రెడ్డి ఇంకా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక్కరికి చేయలే ఇంత మీరు చేయించుకొని ఈ పొద్దు మీరు పోయి తెలుగుదేశం పార్టీలో చేరడం అనేది అది మీ విజ్ఞతకే వదిలేదు సమ్